శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 77వ శ్లోకం గురించి చెప్పుకుందాం. యదే తత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. ఇందులో శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క నాభిని వర్ణించారనమాట. అంటే ఇంతకుముందు దాంట్లో కూడా అదే చెప్పారు, రోమావళి నాభి గురించి. ఇందులో కూడా అదే చెప్పారు, రోమావళి వర్ణనము నూగారు. రోమావళి అంటే నూగారు అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు శ్లోకంలో, ఇందులో కూడా అదే వర్ణించారు. ఓ పార్వతి, బాగా సన్నగా కృషించి ఉన్నటువంటి నీ నడుము యొక్క మధ్య భాగం నందు నూగారు, నూగారు అంటే సన్నని వెంట్రుకల పంక్తి, అంటే బొడ్డు చుట్టూ సన్నగా వెంట్రుకలు ఉంటాయన్నమాట. అది ఎలా ఉందిట, యమునా నది యొక్క మిక్కిలి సన్నగా ఉండే కెరటం ఆకారంతో ఉంటుంది. అది నీ కలశాల వంటి రెండు స్తనాలు ఒకదానికొకటి రాపిడి పొందుతూ ఉంటే వాటి మధ్య ఉండేటటువంటి ఆకాశం క్రమంగా సన్నగిల్లి ఉండటానికి చోటు లేకపోవటం వల్ల కిందికి జారిపోతూ గుహవలే ఉండే నీ బొడ్డులో ప్రవేశిస్తున్నట్లు ప్రకాశిస్తోంది అని చెప్పి దీని భావం. ఇదే మనం లక్ష్యరోమ లతాధారతా సమున్నయ మధ్యమాని లలిత సహస్రంలో చెప్పుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇందులో మనకి శ్లోకంలోకి వెళ్ళినట్లయితే ఏమంటున్నారంటే శంకరాచార్యుల వారు, యదే తత్ కాళింది తనుతర తరంగాకృతి శివే, యదే తత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవయత్ భాతి సుధియాం, కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాత్ అన్యోన్యం కుచకలశయోః అంతరగతం, విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం. అది విడదీసి చదువుకోవాలి అంటే విమర్ధాత్ అన్యోన్యం అలా చదువుకోవాలి, లేదు అంటే విమర్ధాదన్యోన్యం కలిపి చదవగలిగితే అలాగా. కుచకలశయోహో అంతరగతం అది కలిపి చదివితే కుచకలశయోరంతరగతం, అలా చదవలేకపోతే కుచకలశయోహో అంతరగతం అని అనొచ్చు. విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం. తనూభూతం వ్యోమ ప్రవిశతి ఇవ నాభిం కుహరిణీం, తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం.
హే శివే ఓ భగవతి, ఫస్ట్ మొదటి లైన్లో ఉంది కదా తను తర తరంగాకృతి శివే అని, అందులో శివే. హే శివే ఓ భగవతి మాత, కృసే సన్ననైనటువంటి, తవ నీ యొక్క, మధ్యే నడుమునందు, యత్ ఏతత్తు ఏ ఇది అంటే ఏది ముందు స్ఫురిస్తుందో అది, కాళింది యమునా నది యొక్క, తనుతర మిక్కిలి సూక్ష్మమైనటువంటి, తరంగ ఆకృతి తరంగాకృతి అల వంటి రూపు వంటి అల యొక్క రూపు వంటి రూపం కలది, కించిత్ కొంచెమగు రోమావళి రూపమగు వస్తువు కలదు, సుధియాం అది అంటే విద్వాంసులకు మేధావులకు, యత్ ఏది, భాతి ప్రకాశించుచున్నదో అది, తవ నీ యొక్క, కుచకలశయోహో కుచకుంభముల యొక్క, అంతరగతం అంటే మధ్య భాగమున, తనూభూతం సూక్ష్మరూపమైనటువంటి, వ్యోమ గగనం అంటే ఆకాశం, అన్యోన్యం పరస్పరము అంటే ఒకదాన్నొకటి, విమర్దాత్ ఒరుసుకొనుట వలన, కుహరిణీం గుహ వంటిదైనటువంటి, నాభిం నాభిని, ప్రవిశత్ ఇవ ప్రవేశించుచున్నది అని చెప్పి ఇందులో చెప్తున్నారనమాట. అయితే ఇందులో ఏమంటున్నారు శంకరాచార్యుల వారంటే, అమ్మా పార్వతీదేవి, నీ యొక్క సన్నని నడుమునందు ముందుగా కనిపించే నల్లగా ఉన్నటువంటి నూగారు ఎలా ఉంది? యమునా నది యొక్క చిన్న తరంగంలాగా ఉంది. యమునా నది ప్రవాహము నల్లగా ఉంటుంది కదా, సూర్య భగవానుడి అదే యమధర్మరాజు యొక్క కూతురు యమునా నది. దీని గురించి మేధావులు, సూర్యభగవానుడి కూతురు యమునా నది, యముడు యమి యమున ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అనమాట. వీళ్ళిద్దరూ సూర్యభగవానుడి కూతురు పిల్లలు. దీని గురించి మేధావులు ఆలోచించి నీ కుచములు రెండు ఒకదానికొకటి వరుసుకోవటం వల్ల నలిగిపోయి మధ్యనున్నటువంటి ఆకాశం నల్లగా కిందికి జారి బొడ్డులో చేరుతున్నట్లుగా నిర్ధారించారు తల్లి. మేధావులు అలా అంటే వాళ్ళ యొక్క సాధనా బలంతో వాళ్ళకి అమ్మవారు అలా కనిపించిందనమాట. దాన్ని వాళ్ళు అలా వర్ణించి మనకు చెప్పారు. ఇక్కడ జతులతా న్యాయం అని చెప్పి చెప్తారనమాట దీన్ని, అలా కనిపించడాన్ని. అంటే అది ఎలా ఉంటుందట, లక్కను కరిగించి దాన్ని ఉన్న చోటు నుంచి మెల్లిమెల్లిగా అంటే సాగుతుంది కదా లక్క, అలా లాగుతూ వస్తే అది ఒక తీగలాగా సాగుతూ వస్తుంది. అలాగా దాన్ని అమ్మ కుచుముల రాపిడికి వాటి మధ్య ఉన్నటువంటి భాగం నలిగి కరిగి జారిపడి నిలిచి రోమావళిగా కనిపిస్తుంది అని చెప్పి శంకరాచార్యుల వారి భావం అన్నమాట.
అయితే ఏం చెప్తున్నారు ఇక్కడ? ఓ జగన్మాత, యమునా నదీ తీర తరంగమోలే అంటే నల్లనైనటువంటి సన్ననిదైన నీ నడుము మధ్య భాగం నందు అంటే బొడ్డు దగ్గర కనబడుతున్నటువంటి రోమావళి, అదే నూగారన్నమాట, అను చిన్న వస్తువును చూచి ఆలోచిస్తే అది ఎలా కనిపిస్తోంది? అది నీ కుచుముల మధ్య ప్రదేశం అంటే స్తనముల యొక్క మధ్య ప్రదేశము శూన్యమగు. ఆ శూన్యం అంటే ఏంటి? ఆకాశంలాగా. ఆ నీ స్తనముల రెండు ఒకదానికొకటి ఒరుసుకొనుట వలన ఆ ఒరిపిడికి ఆగలేక నలిగి నల్లనై సన్నగా కిందికి నాభి వరకు లక్క జారినట్లు జారినట్లు అనిపిస్తున్నది అని చెప్పి చెప్తున్నారనమాట శంకరుల యొక్క భావం. ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మళ్ళీ మరలా అమ్మవారిని నూగారిని వర్ణిస్తూ ఏం చెప్తున్నారు? మంత్రరూప శరీర విరాట్ రూప దర్శనాన్ని చేయిస్తున్నారు మనకి. ఇందులో ఆ తల్లి యొక్క విరాట్ రూప దర్శనాన్ని చేయిస్తున్నారు. ఇదంతా యోగపరమైనటువంటి అర్థం వచ్చేటటువంటి శ్లోకం అన్నమాట ఇదంతా. అంటే ఏంటంటే ఈ జల స్వభావమైనటువంటి మణిపూర చక్రం నుండి అంటే బొడ్డు నుండి అనాహత చక్రం వరకు అంటే హృదయ వరకు గల ప్రదేశం అంతా కూడా శూన్యం. ఆ శూన్యం అంటే ఏంటి? ఆకాశంతో సమానమైంది. అదే దహరాకాశం అంటారు. మానవుల్లో ఇక్కడే మనమంతా మన మనసులో రేగినటువంటి మంచి చెడు ఊహలనన్నింటినీ కూడా మనం దృశ్యాల్లాగా చూడగలుగుతాం కదా, మనసులో మనం భావించుకుంటాం కదా. ఎక్కడ? అనాహత చక్రంలో, ఆ హృదయ చక్రంలో ఊహించుకుంటూ ఉంటాం కదా. అది దైవానికి అక్కడే దైవానికి ఒక ఆకృతి ఏర్పరచుకుని మన ఇష్టదైవాన్ని కూడా అక్కడే ప్రతిష్ఠించుకుని మనం ధ్యానించుకుంటూ ఉంటాం. ఇదంతా ఒక రకమైనటువంటి సాధనా క్రమం అన్నమాట. వీటి గురించి కశ్యప శిల్పశాస్త్రంలోను కురుకుళ్ళాదేవి శిల్పము మూర్తి జ్ఞాన శ్లోకాల్లో కూడా వర్ణించుంది. అలాగే రూపధ్యాన రత్నావళి అనే శిల్పశాస్త్ర గ్రంథంలో కూడా దీని గురించి వివరంగా ఇచ్చారనమాట. మరెప్పుడైనా మనకి అవకాశం ఉన్నప్పుడు దీని గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. ఇదంతా యోగపరంగా వస్తుంది, చాలా ఎక్కువగా ఉందన్నమాట దీని విశ్లేషణ. అందుకని ఇక్కడ నేను బ్రీఫ్గా మాత్రమే చెప్తున్నాను. మరి ఎప్పుడైనా ఈ సాధనా క్రమం అంతా ఎలా వస్తుంది, ఎలా సాధన చేయాలి అనేది చాలా వివరంగా ఇచ్చారనమాట. అది మరి ఎప్పుడైనా మళ్ళీ చెప్పుకుందాం. దీనినే ఆచార్యుల వారు అమ్మ స్తనముల మధ్య ప్రదేశం ఆకాశంగాను, అది ఆ తల్లి స్తనముల ఒరిపిడికి, ఆ ఒరిపిడి అంటే ఏంటి? సాధన వలన. ఆ సాధన వలన లక్కవలే కరిగి జారి సన్నని తీగలాగా కిందకు జారి కాళింది నది అంటే నల్లని నీరు తరంగం వలె రోమరాజి అంటే నూగారుగా రూపుదాల్చిందని చెప్పి వర్ణించారు. ఇంతటి మంత్రశాస్త్రాన్ని, చక్ర రహస్యాన్ని ఒక్క శ్లోకంలో నిగూఢంగా వర్ణించారు జగద్గురువులు. ఇది మనం అర్థం చేసుకోగలిగితే అమ్మ నాభి గురించి వర్ణించడం ఏమిటి అనే ఆలోచన మనకి రాదనమాట. అంత నిగూఢంగా ఇందులో వర్ణించారు. అదే మనకి ఇందులో కూడా లక్షరోమ లతాధారత సమున్నయ మధ్యమ అని కూడా లలితా సహస్రంలో చెప్పారు కదా. అంటే ఏంటి, ఇంచుమించు ఇదే అర్థం వస్తుంది దానికి కూడా. రోమ పంక్తిని అంటే నూగారును బట్టి దానికి ఆధారంగా ఉన్న దానిని అంటే అనగా స్థితిని కలిగి లక్ష్యంగా చేసుకుని, అంటే లక్ష్యంగా ఊహించదగిన సన్నని నడుము కలది అమ్మవారు అని చెప్పనమాట. అంటే ఏంటి, లక్ష్యం అంటే తెలియబడేది లేక గుర్తించడానికి వీలైనది. అమ్మవారి బొడ్డు పై వరకు ఉన్న వెంట్రుకల బారు కనిపిస్తుంది, అదే నూగారు అనమాట. నడుము మాత్రం వస్త్రధారణ వల్ల కనిపించదు. ఈ వెంట్రుకల బారు అనే తీగను బట్టి నడుమును మనం ఊహించుకోవాల్సిందే. మన కవులు స్త్రీల నడుమును గగనంతో పోల్చారు. అంటే ఆకాశం, శూన్యం. అంటే అమ్మవారి నడుము కూడా శూన్యమే. అంటే ఏంటి, అమ్మవారికి నడుము అసలే లేదని కాదు, సన్నగా ఉందని భావం అన్నమాట. ఉత్తమ స్త్రీలకు నడుము ఉందా లేదా అని అనిపించేంత సన్నగా ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అమ్మవారి ఉదరంలో సకల లోకాలు ఉన్నాయి. అన్ని లోకాలను కడుపులో దాచుకున్నప్పటికీ ఆ తల్లికి నడుము సన్నదిగా ఉందంటే దానికి గల కారణం అమ్మవారి సృష్టి సూక్ష్మాతి సూక్ష్మం అన్నమాట. పైకి కనబడుతున్న ఈ జగత్తు ఎంత పెద్దదిగా లేదు. అణువు కంటే అణువు, అంటే అంత చిన్నది మనకు కనిపించే ఈ జగత్ అంతా కూడా. అయినా మహత్తు కంటే మహత్తు. అందుకే ఈ సృష్టికి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం పొందటానికి ఎంత ప్రయత్నించినా మానవుడి తరం కావటం లేదన్నమాట. అంత గొప్ప భావాన్ని మనకి ఈ శ్లోకంలో ఈ సాధనాపరమైనటువంటి అర్థాన్ని, ఆ సాధనా క్రమాన్ని మనకి తెలియచేశారనమాట. ఎక్కడి నుంచి ఎలా రావాలో చెప్పారు కదా. మణిపూర చక్రం నుండి అనాహతాబ్జ చక్రం వరకు పైకి రావాలి అని చెప్పారు. అక్కడికి వస్తే అదే ఆకాశంతో సమానమైంది, అదే దహరాకాశం అంటారు అని చెప్పారు కదా. ఇదంతా కూడా ఒక రకమైనటువంటి సాధనా క్రమం, సాధనా పద్ధతిని మనకి శంకర్ల వారి ఈ శ్లోకంలో ఇంత అద్భుతంగా తెలియజేశారనమాట. అలాగే దీన్ని జపం చేసుకుంటే 2000 సార్లు చేసుకోవాలి. దీనివల్ల రాజవశ్యం కలిగే ఫలితము, నివేదన కదలీ ఫలం మధువు అన్నమాట. ఈ విధంగా మనం ఆ తల్లి గురించి తెలుసుకుని ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. ఆ అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.